అందరికీ నమస్తే, నా పేరు Pavan, welcome to our channel. మొన్న జరిగిన ntrtrust ఈవెంట్లో కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకి అందరూ ఫిదా అయ్యారు. ఒక్కసారి మీరు కూడా చూడండి ఎలా మాట్లాడారో. ఫస్ట్ ఒక ముచ్చట మీకు చెప్తాను చూడండి. ఇక్కడ కాళ్ళను చూడండి, ఫస్ట్ కాళ్ళను చూడండి. పారాగాన్ చెప్పులు వేసుకున్నాడు. ఈ పారాగాన్ చెప్పుల గురించి తర్వాత మాట్లాడితే, ఆ పారాగాన్ చెప్పుల కాస్ట్ వన్ సిక్స్టీ రూపీస్. దేవుడే కళ్ళ ముందుకు వచ్చినట్టుంది.
జై భారత్, జై ఆంధ్ర.
కళ్యాణ్ గారికి ఎక్కడ ఎలా మాట్లాడాలో చాలా బాగా తెలుసు. ఎందుకంటే రాజకీయాలు ఎక్కడ మాట్లాడాలో, మంచి ముచ్చట్లు ఎక్కడ మాట్లాడాలో కళ్యాణ్ గారికి బాగా తెలుసు.
vijaywada జన సందోహంతో ఇంత కళకళలాడటం చాలా చాలా ఆనందంగా ఉంది.
కళ్యాణ్ గారికి తెలియదు అనుకుంటా, vijaywadaలో ఆటో డ్రైవర్స్ ఏంటి, ఆటో డ్రైవర్స్ కళ్యాణ్ గారికి చాలా పెద్ద ఫ్యాన్స్ ఉంటారు. చాలా అంటే చాలా. ఆ రోజు ఆటో డ్రైవర్లు కూడా చాలామంది వచ్చారంట ntrtrust ఈవెంట్కి.
ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఫోన్ చేసి నన్ను ఆహ్వానించినందుకు మేడం భువనేశ్వరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కళ్యాణ్ గారికి భువనేశ్వరి గారు అంటే చూడండి ఎంత అభిమానము. మన పాత ప్రభుత్వాల ఏ రోజైనా మనకి ఇట్లాంటివి చూసినామా మాటలు? పాత ప్రభుత్వంలో jaganmohanreddy ఎవరి గురించి మాట్లాడనీకి లేదు, కానీ జగన్ గురించి అందరు మెచ్చుకుంటా ఉండాల. అంటే డబ్బాలు, సెల్ఫ్ డబ్బాలు కొడతా ఉండాలి.
మేడం భువనేశ్వరి గారికి ఒకటే చెప్పాను, మీరు ఇన్విటేషన్ కార్డు పంపిస్తే నేను వచ్చేవాడిని, మీరు ఫోన్ చేయక్కర్లేదు మేడం అని కూడా చెప్పాను. ఆవిడ మీద నాకు
సీరియస్గా బాబు, నిజంగా jaganmohanreddy ఏ ఈవెంట్లకు పోలేదురా సీఎం అయ్యాక. ఏ సిగ్గుపడతాడు ఈయన, ఎట్లా ఇట్లా సిగ్గు పట్టుకుంటా చచ్చిపోతే ఏడవాలి కానీ. ఏంద్రా నీ యాక్టింగ్, నీ అమ్మ నువ్వు యాడి తగలేరా మా అందరికి. అరే చూడరా ఆయన ఎంత పద్ధతిగా ఉన్నాడో. లేకుంటే ఆడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇక్కడ కండు వేసుకుంటాడు, ఇక్కడ టోపీ వేసుకుంటాడు, మొంగ ఇట్లా పెడతాడు. అరే అమ్మ జోకర్ నువ్వు, జోకర్వి చూడు. ఇది ఆయన ధర్మాన్ని కాపాడుతున్నాడు. నువ్వు ఆ ఒక ఒక డైలాగ్ ఉంటుంది, నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతా, ఎస్ నాది ఏ కులం అంటే నాది మానవత కులం అంటాడు. ఏమరా నువ్వు ఛీ.
అంత అపారమైన గౌరవం. కష్టాల్లో ఒడిదుడుకుల్లో చెక్కు చెదరకుండా చాలా బలమైన సంకల్పంతో ఆవిడని ప్రత్యేక ప్రత్యేకించి చాలా దగ్గరగా చూశాను.
కళ్యాణ్ గారు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కళ్యాణ్ గారు భువనేశ్వరి గారికి ఒక మాట ఇచ్చారు, అమ్మ నేను బాబు గారిని బయటికి తీసుకొస్తా, నేనున్నా మీకు అని చెప్పి ఒక భరోసా ఇచ్చిండు. ఆడికెళ్ళి భువనేశ్వరి గారు అంటే ఇంకా చాలా అభిమానము కళ్యాణ్ గారికి. అదే నేర్చుకోరా ముండా.
అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఈ ఎన్టీ రామారావు గారి మెమోరియల్ ట్రస్ట్ ఈ ప్రోగ్రాం జరగటం తలసీమియా పేషెంట్
ఇక్కడ ట్విస్ట్ లాస్ట్లో ఉంటుంది చూడండి. ఇది వన్ సిక్స్టీ రూపాయలు చెప్పులు వేసుకున్నాడు ఏం చేస్తాడో మీకు లాస్ట్లో చూపిస్తాను.
కోసం జరగటం చాలా ఆనందంగా అనిపించింది.
వస్తాడయ్యా.
నేను ఎప్పుడు ఆయనను ప్రేమగా బాలయ్య అని పిలువంటారు, కానీ నాకు ఆయన ఎప్పుడు సార్ అనే పిలువనిపిస్తుంది. నాకు ఆయన ఆయన మీద నాకు అపారమైన గౌరవం. ఎవరిని లెక్క చేయని వ్యక్తిత్వం, తను అనుకున్నది బలంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి.
Coca Cola Pepsi Balayya Babu sexy. ఎంతమంది కళ్యాణ్ గారు బాలయ్య బాబు గారు ఇద్దరు కలిసి మూవీ చేసే చూడాలని ఉందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లుంటుందో కూడా కామెంట్ చేయండి. సీరియస్గా కళ్యాణ్ గారు బాలయ్య గారు అన్స్టాపబుల్ షోలో మనం చూసే ఉంటాం, ఎంత ఎంత మంచిగా మాట్లాడారో ఇప్పుడు చూడు.
ఒక తరం కాదు, రెండు తరాలు కాదు, ఎన్ని తరాలు వచ్చినా సరే ఎప్పుడు ప్రేక్షకుల్ని ఆకర్షించే ఆయన నటన చాలా
అరే సీరియస్గా ఎన్ని తరాలు మారినా బాలయ్య బాబు గారిలో ఉన్న ఫైర్ మాత్రం అసలు తగ్గుతలేదు. ఇప్పటికీ చిన్న పోరగాళ్ళలేక వయసు పోరగాళ్ళ లెక్క డాన్సులు వేస్తున్నాడు. రీసెంట్గా చూసారు కదా మీరు, డాక్ కుమార్ ఇచ్చి పడేసిండు. ఇది ఒక్కొక్కడికి ఇచ్చి పడేసిండు.
ఆనంద ఆనందకరం. మా సోదరులు బాలకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సినిమాల్లోనే కాదు,
నిజంగా ఈ ఈ వీడియో చూశాక రోజాకైతే ఆడగాలలో ఆడగలుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్నికైనా మాటలు మాట్లాడింది పంది ముఖాన్ని. ఈ అమ్మ తాగుతున్నా తాగి సావు.
ఇక్కడ టికెట్లు కొనుగోలు చేసి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, ఈ వేదిక పైన ఇక్కడ ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరికి
అంటే కొంతమందికి అర్థం కాదు, ఆడికి చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు టికెట్ తీసుకొని వచ్చిర్రు, ఆ పైసలంతా ఆ ట్రస్ట్కి వస్తాయి. ఇది ఈవెంట్ లాగా జరగలే, ఏది అందరూ ఫ్రీగా రావాలి గిట్ల అని చెప్పి. ఇప్పుడు ఆడికి వచ్చిన వాళ్ళందరూ టికెట్లు తీసుకొని వచ్చిర్రు.
మీ కేరింతలు, మీ అరుపులు, మీ కేకలు చాలా ఆనందం ఇస్తాయి.
అరే ఇట్లాంటి టైంలో ఏమ్మా నేను ఆడికి ఎందుకు పోలేదు ఇట్లా చెప్పి సీరియస్గా ఎట్లానే అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ గారు, బాబు గారు, lokesh గారు వీళ్ళంతా ఉంటే ఒక రేంజ్ రేంజ్ ఉంటుంది. ఆడొక్కొక్కరిని గట్టిగా చూసుకోవచ్చు. అమ్మ నేను ఎందుకు పోలేదు అని చెప్పి అనిపిస్తుంది ఇప్పుడైతే.
అలాగే ఈ కార్యక్రమానికి సంగీతాన్ని అందిస్తున్న నాకు ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ thaman గారికి నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి ఈ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయింది కాబట్టి ఒక యాభై లక్షలు విరాళం ఈరోజు నేను
నందమూరి thaman ఎప్పుడు వస్తుంది? ఆడ ఈవెంట్కి వచ్చి నూట అరవై రూపాయల చెప్పులు వేసుకొచ్చిన వ్యక్తి యాభై లక్షలు విరాళం ఇచ్చిండ్రా. jaganmohanreddy ఏ రోజైనా ఒక్కసారి ఎవరికైనా ఒక్కసారి ఇచ్చినావా? నీకు ఇయ్యనికి జాత కాదు, చెయ్యనికి జాత కాదు. ఏమనంటే పడి పడి ఏడ్స్తా ఉంటావు, ఇప్పుడు ప్యాకేజ్ అంటావు, అదంటావు, ఇదంటావు. కష్టపడ్డాడు ఆయన. కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక డెబ్బై కోట్లు అప్పయ్యంట్రా. ఎవరైనా అధికారం వచ్చాక పైసలు దాచిపెట్టుకుంటారు, లేకుంటే సంపాదించుకుంటారు. ఏనేంట్రా ఇంత మంచోడు ఉన్నాడు, పైసలు మొత్తం ఆగం చేసుకుంటున్నా ప్రజలకిచ్చి. మన jaganmohanreddy గట్ల ఏడు, ఏదైనా మనమే దాచుకోవాలా, మనమే దెబ్బ తినాలా. నూట అరవై రూపాయలు చెప్పులు వేసుకొని యాభై లక్షలు ఇచ్చిండు jaganmohanreddy. ఇట్లా చేసుకుంటా లేడు.
మేడం భువనేశ్వర్ గారిని అడిగాను, మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే పదిహేను వందల రూపాయలు పెట్టి అక్కర్లేదు, మీరు కొనక్కర్లేదు అంటే నాకు మీరందరూ డబ్బులతో కొనొచ్చారు, నేను కూడా
పదిహేను వందల రూపాయల టికెట్ తీసుకోకుండా యాభై లక్షలు ఇచ్చిండ్రా కళ్యాణ్ గారు. రేపటి రోజున కళ్యాణ్ గారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అధికారం వచ్చినాక ఎవరైనా పైసలు నిజంగా పైసలు తీసుకుంటారు, భూములు తీసుకుంటారు, ఇల్లులు తీసుకుంటారు, లేకుంటే ఏదో ఒక బిజినెస్ పెట్టుకుంటా ఉంటారు. కళ్యాణ్ గారు ఏడబడతా ఆడ యాభై లక్షలు నీకు, పది లక్షలు నీకు, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుంటా ఆయన మనుషుల్లో దేవుడు అవుతున్నాడు రోజు రోజుకి.
డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది.
ఇగో
అందుకని భువనేశ్వరి
ఏడో jaganmohanreddy వెళ్ళినప్పుడు ఆర్మీ ఏదో ఈవెంట్లో విరాళం ఇవ్వరా జగన్ అంటే ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు jaganmohanreddy. ఇది సీఎం అయి ఉండే నీ ముఖాన్ని ఆడబెట్టుకోవాలో పెట్టుకోరా స్వామి, ప్రతి మాటకి నువ్వే అదికొస్తున్నావు. నాకు చేసిన గణికారాలు గట్లాంటివి. మరి ఏమో ఏమైనా ఏయిరా అంటేనేమో యాభై వంద రూపాయలు ఇచ్చుకుంటా పోతావు. అమ్మా జాగ్రత్త అమ్మా, అమ్మా జాగ్రత్త అమ్మా, ఎవడైనా చచ్చిపోతే ఇట్లా ఏంద్రాను ఛీ. చూడరా ఎట్లున్నారా వాళ్ళు.
మేడంకి నేను త్వరలోనే ఒక యాభై లక్షల రూపాయలు తలసీమియా పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
సంక్రాంతిలో ఒక సీన్ ఉంటుంది, అందరు కూర్చొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇదంతా జరుగుతున్నప్పుడు మా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అంతా కలిసి ఉన్నారా. jaganmohanreddy నీ ఇంట్లో వాళ్ళని, నీ అక్కని, నీ అమ్మని, మీ ఆవిడ గారిని పక్కన పక్కన తీసుకురాకుండా ఎవరిని పడితే వాళ్ళని దూరం దూరం పెట్టేసి నువ్వు వస్తావు. అట్లా కాదురా ఏ స్వామి, ఇట్లా ఇట్లుంటుంది ఈవెంట్ అంటే. చూసినావు ఆ జనాలు, ఇది గ్రీన్ మ్యాట్లుగా కాదు, ఇగో చూడు, వీళ్ళంతా మనిషికి నూట యాభై రూపాయలు పెట్టి ట్రస్ట్కి ఇచ్చిర్రు. అది ఏ రోజైనా ఇచ్చినావారా నీ పాపానా? ఏ రోజైనా మంచి వీళ్ళిద్దరు ఏమో మాట్లాడుకుంటారు తెలుసా? బాలయ్య బాబు chandrababunaidu గారు ఈసారి jaganmohanreddy ఏమైనా తప్పుగా మాట్లాడితే ఈసారి ఖచ్చితంగా వేసేద్దాము, వాడు ఎన్నికైనా మాటలు మాట్లాడిండు ఇంక ఈసారి ఇడిచిపెట్టేదే లేదు, నీ అమ్మ అందరినీ బొక్కలు పెట్టి అని చెప్పి అంటున్నాడు. అప్పుడు బాబు గారు ఏమంటున్నారంటే, లేదు రోజా కూడా చాలా మాటలు మాట్లాడింది, ఒకసారి రోజా సైడ్ చూడు బాలయ్య, నువ్వు నువ్వు నీ సైడే మంచిగా ఉంటుంది, ఎందుకంటే మీరు ఇద్దరు కలిసి యాక్ట్ చేసిర్రు, నువ్వు రోజాని ఒక ఒక సీన్లో ఒకటి చేసినావు, అది గుర్తు తెచ్చుకుంటుంది గిట్ అని చెప్పి అంటున్నారు. ఏది ఆ సీన్ చూసిల్లా మీరు? బాలయ్య బాబు గారు రోజా ఒక సీన్ ఉంటుంది, ఒక సీన్ ఉంటుంది, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో మన ప్రభుత్వం మంచి దారిలో పోవాలి గిట్ల అని చెప్పి నేను అనుకుంటున్నాను. వీళ్ళంతా కలిసి ఉన్నారు, మనం కూడా అంతే కలిసి ఉండి మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోదాం.